మేడగది మీరు దేవుని కలుసుకునే స్థలం. ప్రపంచంలోని ముప్పై ఐదు భాషల్లో ప్రచురితమవుతున్న అనుదిన ధ్యానాల పుస్తకం తెలుగు భాషలో పంతొమ్మిది వందల యాభై మూడవ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత డెబ్బై రెండు సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల క్రైస్తవ పాఠకులను దేవునితో తమ అనుదిన నడకలో బలపరుస్తున్న అనుదిన ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వినండి, దేవునితో మీ అనుదిన నడకలో వర్ధిల్లండి. ఈనాటి మేడగది ధ్యానం చదువుకుందామా? మంగళవారం, ఫిబ్రవరి పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు. ఈనాటి ధ్యాన అంశం నేను ఉన్నవాడను, నేను ఉన్నవాడను. ఈనాటి వాక్య భాగంగా కీర్తనలు నూట నాలుగు పది నుండి పదమూడు వచనాల వరకు చదవండి. నేటి ముఖ్య వచనం: అందుకు దేవుడు నేను ఉన్నవాడను అనువాడనై ఉన్నానని మోషేతో చెప్పెను. మరియు ఆయన ఉండుననువాడు మీ యొద్దకు నన్ను పంపెనని నీవు ఇశ్రాయేలీయులతో చెప్పవలెననెను. నిర్గమకాండము మూడవ అధ్యాయము పద్నాలుగవ వచనం. ఒకరోజు నా డెస్క్టాప్లోని బ్యాక్గ్రౌండ్ దృశ్యాన్ని మార్చాలని నిర్ణయించుకొని రకరకాల ఇమేజెస్ను పరిశీలిస్తున్నప్పుడు దానిలో ఒకదాని వెంట ఒకటి చక్కని ఫోటోలు రాసాగాయి. ప్రతి ఫోటోగ్రాఫ్ సృష్టిలో ఒక భాగాన్ని, ఒక సుందరమైన క్షణాన్ని చక్కగా వర్ణిస్తున్నాయి. నిర్గమకాండం మూడవ అధ్యాయంలో మండుచున్న పొద ఎదుట మోషే వలె నేను ఒక్కొక్క దృశ్యాన్ని చూసి ఆశ్చర్యపోయాను. మనం చాలా తరచుగా గతకాలపు అనుభవాలను బట్టి వ్యతిరేకత భావాలను, భవిష్యత్తును గూర్చిన ఉత్సాహభరితమైన ఊహలను కలిగి ఉండి ప్రస్తుతం మన కళ్ళ ఎదుట ఉన్న సౌందర్యాన్ని గుర్తించలేము, ఆస్వాదించలేము. ఆ విధంగా మనం ఎంతో కోల్పోతున్నాం. దేవుడు ఒకప్పుడు ఉండినవాడో లేక ఉండబోవువాడో కాదు, ఆయన ఉన్నవాడు. మనం గ్రహించగలిగిన దానికంటే ఎంతో ఎక్కువ సుసంపన్నత, సౌందర్యము మన చుట్టూ ఉన్నాయి. ఒకవేళ మనం ఒక చిన్న పక్షి పాడే పాటను గుర్తిస్తాం, లేక ప్రశాంతంగా ఉన్న సూర్యాస్తమయాన్ని, రంగురంగుల పూల సౌందర్యాన్ని, లేక ఒక రుచికరమైన ఆహారపు సువాసనను మాత్రమే గుర్తించగలం.
మనం అలా గుర్తిస్తున్నప్పుడు వాటిలో దేవుని యొక్క సృజనాత్మకతను, మహోన్నతమైన ఆయన రాజసాన్ని, మంచితనాన్ని, చివరికి హాస్యాన్ని కూడా ఒక క్షణం మనం దర్శించగలం. దేవునికి మన పోరాటాలు తెలుసు. మన గురించి ఆయనకి ఒక ప్రణాళిక ఉన్నది మరియు మనతో ఉంటానని ఆయన వాగ్దానం చేస్తున్నాడు. ఈ సమయంలో కూడా దేవుడు మనల్ని నూతన సవాళ్లు ఎదుర్కొనడానికి, వాటి ద్వారా ఈ లోకంలో ఒక మార్పును తీసుకురావడానికి మనల్ని పిలుస్తుండవచ్చు. నేటి ధ్యానం. నా చుట్టూ ఉన్న సృష్టి సౌందర్యాన్ని గుర్తించడానికి నేను ఆగినప్పుడు నేను దేవుని గూర్చిన క్షణమాత్రపు దర్శనం పొందుతాను. ప్రార్థన. తండ్రి అయిన దేవా, మా చుట్టూ ఉన్న అద్భుతమైన సృష్టి సౌందర్యాన్ని చూసే నేత్రాలను మరియు నిన్ను నీవు మాకు బయలుపరచుకున్నప్పుడు స్పందించే హృదయాన్ని మాకు అనుగ్రహించుము. ఆమేన్. ప్రార్థనాంశం ఫోటోగ్రాఫర్స్. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపినవారు ఏప్రిల్ మెక్ ఇంటైర్, ఇంగ్లాండ్. Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.